వస్తే ఈ ఎన్నికల ప్రక్రియ ఎందుకు? పార్టీయే ఒక నేమ్ని డిసైడ్ చేసి రాష్ట్రానికి పంపించవచ్చుగా. ఎన్నికల ప్రక్రియను అవమానిస్తా ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త ఎవరిని ఎన్నుకోవాలి అనేది కూడా డిసైడ్ చేయాలి కానీ అధిష్టానం కాదు అనేది రాజాసింగ్ రాజీనామా ముందు చెప్పినటువంటి మాట.
అవును నాయన, ఇప్పుడు రాజాసింగ్ గారు చాలా పెద్ద మనిషిగా చెప్తున్నారు ఈ మాట. ఇప్పుడు రాజాసింగ్ గారు చెప్పిందంతా నిజమే అని ఎందుకు నమ్మాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేదో బాధ కలిగింది, ఆ బాధకు మీరు ఉన్నారు లేని దాన్ని కలిపి మాట్లాడుతున్నారని నేను అనుకోవచ్చు కదా. ఇంత మంచి పద్ధతులు రూల్స్ మాట్లాడే రాజాసింగ్ గారికి మరి 2024 మా ఎలక్షన్స్ అప్పుడు ఆయనకి పద్ధతులు గుర్తుకు రాలేదా? మరి రాజాసింగ్ గారినంటే పార్టీ అంతా అన్యాయం చేసింది అనుకుందామే, 3 సార్లు గెలిపించుకున్న పార్టీ నీకు అన్యాయం చేసింది నాయన. అప్పుడప్పుడే వచ్చిన నేనేం అన్యాయం చేసినాను అబ్బా నీకు? నాకు అర్థం కాలే, నేనేం అన్యాయం చేసిన? నువ్వెవరో నేనెవరో ఒకరికొకరు పరిచయం కూడా లేకపోయా, అయినా నేనేం చేసిన? అరే పార్టీ మనకు ఒక పనిచ్చే, ఇక్కడ 3 సార్లు నెగ్గిన పెద్ద మనిషి హిందుత్వవాది అంటాడు కాబట్టి రేపు పోదామా ఆయన దగ్గర, పెద్ద మనిషి ఆయన, పైగా ఆసారి ఎంపీ ఎలక్షన్స్ గోషామహల్ రెండింటి ఇన్ఛార్జ్ ఆయననే చేసి. సో నేనేమనుకున్నా పోదాం పెద్ద మనిషి మాట్లాడదామని 3 సార్లు ఇంటికి వస్తే, అంతకుముందు 2023లో దేశం కనుక్కుంటే సీతారాం బాగ్లో నేను ఒక యజ్ఞం చేసిన, దేశం బాగుండాలి, మీ ఇంటికి వచ్చినా కదా నేను, నాయనా నీకు దేవుని ఆశీర్వచనం నీకు కూడా కావాలి, ఆ హోమశక్తి నీకు కూడా కావాలి అని నిన్ను ఆహ్వానించిన, నీకు రాఖీ కూడా కడితే కదా దానికన్నా ముందు. మరి నేనేం తప్పు చేసినానయ్యా? నువ్వు మొగోళ్ళు లేరా అంటే కూడా ఎంతమంది జర్నలిస్టులు నా దగ్గరకు వచ్చిర్రు మీడియా, ఇట్లా నిండు రాజసింగ్ ఇట్లా నిండు రాజసింగ్ ఇట్లా నిండు. మనకు తెలుసుగా మీడియా అడిగితే ఎట్లా అడుగుతా, దొడ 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 నెత్తి మీద రాళ్ళ కురిపిస్తున్నట్టు అడుగుతుంది. ఏమన్నా అరే మా తమ్ముడయా మా తమ్ముడయా మా తమ్ముడయా ఏదో అంటాడు తీయయా, పరివారము ఏదో అంటాడు తీయయా. ఆ దినం కూడా అనిపించలే నీకు, అరే ఇంత ఇంత అనే కదా పాపం, నేను అన్న కూడా ఏమైనా నన్ను కలుపుకొని పోవాలని ట్రై చేసే కదా, నీకు లేకపోయే కదా. మరి నువ్వు నీకే ఒక డిసిప్లిన్ లేదు, నీకే ఒక సనాతన ధర్మం లేదు, నీకే ఒక స్త్రీ పట్ల గౌరవం లేదు, నీకిచ్చిన బాధ్యతను ఆ రోజు 2024లో నువ్వు చెయ్యలేదు. ఎవరితో? నాతో వైరం. ఏం వైరమయ్యా నీకు నాతోటి? అట్లాంటి నీకు పార్టీని తప్పులు పట్టే ఒక హక్కు అధికారం ఏముంది? ఏమన్నా చెప్తుండొచ్చాయా నువ్వు ఈరోజు? నువ్వు చెప్పేదంతా కరెక్ట్ నిజము అనడానికి సింపుల్, నువ్వు నా పట్ల ఎందుకు అమర్యాదకు ప్రవర్తించినావు నువ్వు? అంతెందుకయ్యా, మొన్న మొన్న కూడా మేము ఆయనకి ఫోన్ చేసినాం, అర్థమైందా? మొన్న మొన్న కూడా మేము ఆయనకి ఫోన్ చేసినాం, ఎందుకంటే గురువందన కార్యక్రమానికి నేను ఆడ పోతున్నా. ఫోన్ చేస్తే మాధవి అసలు ఇక పూర్తి పేరు కూడా వినడాన పటిక్కని ఫోన్ పెట్టేసిండు. ఏందయ్యా అంత సంవత్సరం నుంచి ఏం పెద్ద శత్రుత్వమే నీకు నాకు అంటే? దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? 3 ముక్కలల్లా నీకు సనాతన ధర్మం ఉందా అసలు నాయన? స్త్రీలను గౌరవిస్తావా తండ్రి నువ్వు? నీకు 3 సార్లు దగ్గరుండి గెలిపించుకున్న పార్టీ మీద నీకు విధేయత్వం ఉందా? గురుత్వం ఉందా? భక్తి శ్రద్ధలు ఉన్నాయా? ఈరోజు రాజాసింగ్ హిందూ ధర్మం గురించి మాట్లాడుతుండంటే ఏదో ఒక్క 4 శ్లోకాలు చెప్పు నేనింటా, 4 శ్లోకాలు చెప్పబ్బా నేను ఇంటా, ఒక పురాణం మాట్లాడయా నేను ఇంటా. ఏం మాట్లాడుతున్నావు? వాణ్ తిట్టుడు వీణ్ తిట్టుడు వీణ్ తిట్టుడు వాణ్ తిట్టుడు, ఆ ధర్మం తిట్టుడు ఈ ధర్మం తిట్టుడు.
అదనయ్యా సనాతన ధర్మం. నీలాంటి వాళ్ళు ఇష్టం వచ్చిన అమ్మ నా బూతులు తిడుతున్నందుకే కదా మాలాగా శాంతంగా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకునేటోళ్ళది కూడా అర్థమైతలేదు ప్రజలకి. కాబట్టి రాజాసింగ్ గారు యా వాడుకోకర్రయ్యా, వాడుకోకండి, బాగలే పద్ధతి బాగలే. ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నాం మేము. నాకు ఇన్ని జరిగినా కూడా సంవత్సరం నుంచి నేను సైలెంట్గా ఉన్నా. ఎందుకని? మన పార్టీ మనిషి, మన కుటుంబం మనిషి. కానీ ఇంకా నువ్వు ఈ కుటుంబం కూడా దాటేసి కుటుంబం అనే పార్టీని కూడా నువ్వు రోడ్డుకి ఎక్కించాలనుకుంటే మీరు ఇంకా ఈరోజు మీరు నా పార్టీ నా కుటుంబం మనిషి కాదు కాబట్టి నేను నిజానిజాలు చెప్పదలుచుకునే రోజు బయటికి. ఎందుకంటే you are no more my family person. ఇది కూడా ఇష్టం లేదు నాకు చెప్పడం. కానీ ఈరోజు నేను మాట్లాడలేదనుకో, ఇన్ని 14 నెలలైనా కూడా ఈరోజు నేను మాట్లాడలేదనుకో, ప్రజలకు కూడా అర్థం కాదు, ఓటర్లకు కూడా అర్థం కాదు. ఏంది నిజమేనేమో, ఈయనకు అన్యాయం జరిగిందేమో, ఈయనకు అన్యాయం జరిగిందేమో. నీకు అన్యాయం జరిగిందో లేదో నీ అంతరాత్మకు తెలుసు. 3 సార్లు గెలిచి నీ అంతరాత్మకు తెలుసు. మరి నేను ఒక్కసారి కూడా ఫస్ట్ టైం నిలబడిన వ్యక్తిని కదా. మరి కొత్త కొత్తగా ఎంట్రీ కొట్టినప్పుడు ఒక వ్యక్తికి ఎట్లుంటుంది, మనం నిలబడకపోతే మనం సపోర్ట్ ఇవ్వాలి కదా, నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు కాబట్టి నేను గెలిచిన కదా అనుకుండాలా లేదా? అంతే. మళ్ళా
ఏంటి ఎక్కడ వైరం మొదలైంది మేడం మీకు రాజాసింగ్కి? ఎందుకు మీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన రోజునే ఆయన పెద్ద స్టేట్మెంట్ చేశారు, ఎందుకు ఇటువంటి?
చూడా ఒకటైతే చెప్తా, అది ఎందుకు వచ్చిందో ఆయనకి, అది ఆయనకే అర్థం కావాలి. ఈరోజు మీ కెమెరా ద్వారా మొత్తం మా పాత బస్తీ గోషామహల్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, 2023లో నేను మన బీజేపీ పెద్ద మనుషులని పెద్ద యజ్ఞం చేస్తున్నా కదా, యజ్ఞశక్తి అందరికి వెళ్ళాలని నేను ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి నేను పిలిచిన, అమర్ సింగ్ గారిని వెళ్ళి ఇన్వైట్ చేసిన, రాజా సింగ్ గారికి ఇన్విటేషన్ ఇచ్చిన, ఈటలన్నకు ఇన్విటేషన్ ఇచ్చిన, అట్లా మన మహేందర్ గారు మన బహదూర్పురా నుంచి అక్కడ ఆయనకి నేను ఇన్విటేషన్ ఇచ్చిన. ఇట్లా నేను ప్రతి ఒక్కరికి, సామా సురేందర్ రెడ్డి గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చిన, వీరేందర్ యాదవ్ కూడా అందరికి ఇచ్చిన. చాలా మంది వచ్చిండ్రు. ఎందుకంటే అంత పెద్ద యజ్ఞస్థలం కదా, సహస్ర చండీ సహిత అతిరుద్ర కామేశ్వర కామేశ్వరి యాగం అందరికీ కెపాసిటీ ఉండాలి కదా, అంత కాస్ట్లీ యాగం అది, చిన్న పన్నది కాదు. భారత భాగ్య సమృద్ధి యాగం అని పేరు మీద చేసినాం. రాజాసింగ్ గారిని ఒక్కటికి 10 సార్లు ఫోన్ చేసి పిలిపించినానయ్యా నేను, రా తమ్ముడు నువ్వు రా, యజ్ఞ ఫలితం తీసుకో నువ్వు. ఆ రోజు ఆయన నాతో ఏం మాట్లాడిండు తెలుసా, ఓపెన్ ఈ రోజు దాకా చెప్పలే, అమ్మా ఇందిరానగర్లా కొంచెం నాకు సపోర్ట్ లేదు, యమన్ సింగ్ గారికి చెప్పండి మీరు, ఎందుకంటే అబద్ధం చెప్పొద్దు. ఆ రోజు యమన్ సింగ్ గారు ఉండే ఆడ, నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉండే. మేము పోయి గణేష్ ఉత్సవాలు అవి తిరుగుతుండే నేను యమన్ సింగ్ అన్న.
మీరు కొంచెం యమన్ సింగ్ గారికి చెప్పండి, కొంచెం ఇందిరానగర్లో నాకు కొంచెం మాట వెయ్యమని అని అనిండే. అప్పుడు నేనన్నా, నేను కొత్తగా వచ్చిన తండ్రి, నువ్వు పాత ఎమ్మెల్యేవి, మీ యమన్ సింగే కదా, నువ్వు చెప్పరాదు యమన్ సింగ్ గారికి అని అంటే, లేలే అమ్మా నువ్వు చెప్పు అంటే, నువ్వేం ఫికర్ పడకు, యమన్ సింగ్ అనే కాదు నేను కూడా కలిసి వెళ్ళి ఇందిరానగర్లో నీకు నేను క్యాంపెయినింగ్ చేస్తలే అబ్బా అన్న. ఏ దినం నేను తప్పు చేయలేదే, కానీ ఈ రోజు ఒక విషయం నేను బయటికి ఎందుకు చెప్పలే? ఆయన అన్ని మాటలు అంటున్నా, వద్దు మనం మాట్లాడకూడదు, మన వ్యక్తి గురించి మన కుటుంబం వ్యక్తి గురించి మనం మాట్లాడకూడదు అని. కాబట్టి శత్రుత్వం ఎందుకుందో ఆయనకు తెలియాల. ఆయనకేమైనా భయం వేసి ఉండొచ్చేమో, అరే ఈమె ఒక పవర్ఫుల్ హిందుత్వవాది, నిజంగానే సబ్జెక్ట్ నేర్చుకొని వస్తుంది ఈమె, ఈమెకి ముస్లింలను తిట్టది ఈమె, ఇస్లాంని తిట్టది ఈమె, ఈమె స్టైల్ వేరే ఉంది, 25 ఏళ్ల నుంచి ఈమె సోషల్ వర్కరు, ఏమనిపించిందో మనకి ఏం తెలుసబ్బా. ఆ లోగుట్టు పెరుమాళకెరిక ఆయన దిమాకులో ఏం తిరుగుతుందో నేనేడా చెప్పగలను. నేను సామరస్యంగా ఉన్నానా లేదా, స్నేహపూర్వకంగా నేను ఉన్నానా, ఒక అక్క లెక్క ఆయనతో నేను ప్రవర్తించినా లేదా నేను ఒకటి చెప్తా. కానీ ఆయన మనస్తత్వంలో ఏముందో నేనేడా చెప్తా తండ్రి. సరే, నా టికెట్ డిక్లేర్ అయినా కూడా 3 సార్లు ఇంటికి పోయినా, 3 సార్లు అతని భార్యతో పక్కన కూర్చొని తల్లి దండం పెడుతున్నా, ఇది రండి మీరు హెల్ప్ చేయండి. ఇక ఏం చేస్తా.